July 1. ఆశావాహంగా ఎదురుచూడడం. క్రైస్తవులు యేసుక్రీస్తు కొరకు ఎదురుచూస్తున్నారు. ఆయన ఏ సమయానైనా రావచ్చు. మనం ఏవో సూచనల కొరకు ఎదురుచూడడం లేదు. మనం రక్షకుని కొరకు ఎదురుచూస్తున్నాం. మనం ఈ దేహ విమోచన మరియు నీతిమత్వమనే నిరీక్షణకై ఎదురుచూస్తున్నాం. యేసుక్రీస్తు తిరిగి వచ్చినప్పుడు మనం నూతన దేహాలు పొందుతాం మరియు ఆయన వలె ఉంటాం. ఆయన మనలను ఆయన సిద్ధపరిచిన గృహానికి కొనిపోతాడు మరియు ఆయన నామంలో మనం అందించిన సేవకు బహుమానం ఇస్తాడు. నిజంగా యేసుక్రీస్తును ఏ సమయానైనా చూస్తాము అనే ఆశాభావంతో జీవించే స్థానిక సంఘం చైతన్యవంతులైన, జయశీలురైన జనసమూహంగా ఉంటుంది. ప్రభువు పునరాగమనాన్ని గుర్చిన ఆశాభావం ఆత్మల సంపాదనకు ఓ గొప్ప పురికొల్పు. విశ్వాసులకు ఒకవేళ ఈ లక్షణాలు ఉంటే మన సంఘాలు దేవుడు అవి ఎలా ఉండాలని అనుకుంటున్నాడో అలాగే తయారవుతాయి. దాని ఫలితంగా మనం నశించిపోతున్న వారిని సంపాదించుకోవడం మరియు ప్రభువును మహిమపరచడం జరుగుతుంది. ప్రతి సంఘం ఏమై ఉండాలో అదే ప్రతి క్రైస్తవుడు కూడా అయి ఉండాలి. ఏర్పరచబడి అంటే తిరిగి జన్మించి, మాదిరికరంగా అంటే సరైన వ్యక్తులను అనుకరిస్తూ, ఉత్సాహభరితంగా అంటే ఇతరులతో సువార్తను పంచుకుంటూ, మరియు ఆశావాహంగా అంటే దినదినం క్రీస్తు తిరిగి రాకకై ఎదురు చూస్తూ ఉండాలి. బహుశా మన స్వాస్థ్య జాబితాకు సమయం ఆసన్నమైందేమో. కంఠస్థం చేయండి. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి యుందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. యోహాన్ రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 2-3 వచనాలు. మరింత లోతుకు వెళ్ళండి.
రోమా పత్రిక 8వ అధ్యాయం 23 నుండి 25 వరకు మరియు 14వ అధ్యాయం 10 నుండి 12 వరకు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20, 21 వచనాలు, యోహాన్ రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 1, 2 వచనాలు, యోహాను సువార్త 14వ అధ్యాయం 1 నుండి 6 వరకు. చేయాల్సిన పని: మీ భజన కీర్తనల పుస్తకం నుండి ప్రభువు రాక గురించిన ఓ కీర్తన వెతికి దాన్ని పాడండి. జాన్ పీటర్సన్ రాసిన అద్భుత సందేశం మేము తెస్తున్నాము అనే పాట దివ్యమైన ఎంపిక అవుతుంది. క్రీస్తు తిరిగి రాకను గూర్చిన వాగ్దానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించండి. మీరింతవరకు చదివిన దాని సారాన్ని ఎవరో ఒకరితో పంచుకోండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.